మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలో ఈరోజు కేసీఆర్ సినిమా గురించి మాట్లాడాలంటే ఆ సినిమాకి ప్రాణం పోసిన రాకింగ్ రాకేషే కానీ సుజాత గార్ల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే పేరు మోసిన కమేడియన్లతో కాదు, అసలు ప్రపంచమే తెలియని చిన్న పిల్లలతోటి ఎటువంటి వల్గారిటీ లేకుండా అద్భుతంగా స్కిట్లు కొట్టిన మొగోడు రాకింగ్ రాకేష్. ఇలా అలాంటి రాకింగ్ రాకేష్ తెలంగాణ అస్తిత్వాన్ని మర్చిపోయినటువంటి సన్నాసులకి తెలంగాణ సోయొచ్చే విధంగా తీసిన సినిమా పేరే కేసీఆర్. ఎందుకంటే రాకింగ్ రాకేష్ రంగుల లోకంలో గ్లామర్ సినిమాలు తీయచ్చు, కానీ తీయలే. ఆయన తీసిన సినిమా ఏంటి? తెలంగాణ ముఖ చిత్రాన్ని మార్చిన కేసీఆర్ స్ఫూర్తినే సినిమాగా వేసిండు, దాని పేరు కేసీఆర్. ఆ కేసీఆర్ సినిమా తీయడానికి కారణం ఏంటంటే తెలంగాణ కోసం తెలంగాణ ఆత్మను ఆలింగనం చేసుకొని తెలంగాణకు ఉక్కు కవచంగా నిలబడ్డటువంటి కేసీఆర్ ఉండగా, ఇలాంటి యుగ పురుషుడు ఉండగా తెలంగాణను దోపిడీ చేయలేమని చెప్పినటువంటి దొంగలు కేసీఆర్ మీద కుట్రలు, కుతంత్రాలు, విష ప్రచారాలు చేసి కేసీఆర్ను పడగొట్టి ఇలా కేసీఆర్ తెలంగాణను దోపిడీ చేస్తుర్రు. అది చూసి తట్టుకోలేని రాకింగ్ రాకేష్ తెలంగాణ సినిమా అంటే ఏంది, తెలంగాణ సినిమాలో కేసీఆర్ పేరు పెట్టి ఎందుకు సినిమా తీసిండు అని దాని ఉద్దేశమే ఈ సినిమా. ఇప్పటికైనా కొంతమంది మేధావులు అనుకొని తెలంగాణకు ద్రోహం చేసి పిచ్చివావుడు అయినటువంటి పిచ్చి సన్నాసులకు ఈ సినిమా చూసి అయినా సోయొస్తని ఆశపడుతున్నా.
సినిమా సారాంశం తెలంగాణలోని సాధక బాధకాలు అనేటి ఏ విధంగా ఉంది అనేది తెలియపరచడానికి ఇది ఒక అంశం. అలాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఇటువంటి సినిమా తీయడానికి ధైర్యం చేసిన రాకేష్కు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారి పైన ఉన్న ప్రేమ అభిమానాన్ని చాటుకున్న మా రాకేష్ అండ్ వాళ్ళ టీం అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి సినిమాలు తీసినందుకు కృతజ్ఞతలు. Thank you. జై తెలంగాణ.
సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది. మేము ఎందుకంటే చిన్న ఉన్నప్పటి నుండి కేసీఆర్ కాళ్ళల్లో చేతులలో పెరిగినటువంటి వాళ్ళం. ఈరోజు ఒక అద్భుతం అందులో లీలమైపోవడం జరిగింది. కేసీఆర్ ఏ విధంగా ఉద్యమం చేసిండు, ఎందుకోసం చేసిండు అనేది కూడా చిత్రం ప్రారంభంలో బ్రహ్మాండంగా చూపించడం జరిగింది. ఆ డైరెక్టర్ గారికి, అదేవిధంగా నటించిన నటులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. కేసీఆర్ అంటే ఈ చిత్రం ద్వారా కేసీఆర్ పైన అందరికీ మరొక్కసారి అభిమానం ఉప్పొంగిందని చెప్పి.
నిజంగా ఇవి రాకేష్ తీసిన ఆలోచనలు కావు, మా మనసులో వచ్చి చూస్తున్నంతసేపు నా భావన కూడా కేసీఆర్ని కలవాలి, కేసీఆర్ని కూడా మా గ్రామానికి తీసుకురావాలి, మా సమస్యను విలవించాలనేది నిజంగా నాకు నిజంగా సినిమా చూసినంతసేపు కూడా నాకు అనిపించింది.
రాజేష్,
ఖచ్చితంగా కేసీఆర్ రాకేష్ గారికి ధన్యవాదాలు. మా మన మన మనసులో ఉన్న మాటను నీ సినిమా ద్వారా చూపించావు. నిజంగా అలాంటి నాయకునికి ప్రతి ఒక్క కార్యకర్త తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్త కలవాలని ఉంది, తనతో పాల్పంచుకోవాలని ఉంది. జై కేసీఆర్.
కేసీఆర్ మూవీ అనేది అసలు ఇది మూవీ మన మన మూవీ, ఇది మన పిల్ మన మా జనరేషన్ మూవీ. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కేసీఆర్ గారి యొక్క స్ఫూర్తి, కేసీఆర్ యొక్క అడుగులు చూస్తున్నాం కాబట్టి ఇది మూవీలే కనిపించలేదు. ఎందుకంటే ఒక్కొక్క సీన్ చూస్తుంటే ఎమోషనల్ అయిపోయాం, అంత అదైపోయాం. ఇప్పుడు ఎవరైతే సార్ గురించి నెగిటివ్గా మాట్లాడుతారో ఈ రాజకీయ కోణం ఒకసారి పక్కకు పెట్టి ఒక్కసారి ఈ మూవీ చూడడం అని కాకుండా కానీ ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతారో ఒకసారి ఈ మూవీ చూసి మీరు తెలుసుకోండి సార్ యొక్క మీరు ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఎట్లయితే ఉంటుందో. సార్ రాజకీయ కోణం పక్కకు పెట్టి కొన్ని నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు కూడా ఇప్పుడు ఈ స్థాయిలో చూస్తున్నారు కదా, ఒకసారి ఈ సినిమా వచ్చి ఇప్పటికైనా తెలుసుకోరు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈ సినిమా ఎందుకు విడుదల చేసిండు అనేది కూడా ప్రజలు ఇంకా ఆలోచిస్తలేరు. ప్రజలకు ఇప్పుడు ఈ సినిమా ఉద్దేశము అవసరమని ఈ సినిమాని ఇలా విడుదల చేయడం వల్ల ప్రజలు కూడా ఆ సినిమాను చూస్తే ఏం జరిగింది ఉద్యమ టైంలో అనేది కూడా ప్రజలకు తెలిసిపోతుంది.
ఈరోజు సినిమా చూస్తే మాకు అనిపించింది ఏంటంటే, గతంలో మేము చిన్నగా ఉన్న వయసులో ఒక కేసీఆర్ని సార్ని కలవాలి అంటే ఎంత ఊహించుకొని ఆ సార్ని మేము ఇలా కలు కలుసుకోలేకపోయినాం. కానీ ఈ సినిమా వల్ల ఒకటి పట్టుదల అనే ఉంటే సాధించగలే శక్తి మన దగ్గర ఉంటే అది ఎప్పటికైనా సాధిస్తామని ఈ సినిమా విధంగా మేమైతే చూసినాం. రెండో విధంగా చూస్తే ఒక కేసీఆర్ గారు రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎవరికి టైం ఇస్తలేడు, ఎవరికి కలుస్తలేడు అని ఒక ప్రభావం ఈ ప్రతిపక్ష నాయకులు తెచ్చారు. కానీ ఈ సినిమా చూడని ఒకసారి ప్రతిపక్ష నాయకులారా అంటే ఆనాటి ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకులు ఈ సినిమా చూస్తే ఒకటే నేర్చుకోవాలి, కేసీఆర్ గారు ప్రతి ఒక్కరికి కలవలే అని మీరు ఒకటే నేర్చుకున్నారు. కానీ ఈయన ప్రతి ఒక్క సమయం ఒకరికి ఇస్తే కానీ రాష్ట్రానికి ఏం సమయం ఇస్తాడు అనేది ఈ సినిమాలో ఉన్న సారాంశం. ఈ సినిమాను అందించినటువంటి రాకేష్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు ఈ సినిమా చూడాలి. ఈ సినిమా చూసి కేసీఆర్ గారి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన గొప్పతనాన్ని మనం ఇలా కల్లారా చూడాలని తెలియజేస్తా ఉన్నాం.